Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా?
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ఇది నా డైలీ వ్లాగ్ అనమాట. సో మీకు ఇంకా మంచి మంచిగా ఈ వ్లాగ్ని చూపిస్తూనే ఇంకా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉందాం, ఓకేనా? సో ఇక్కడ ఏంటి అంటే నేను హెయిర్ ప్యాక్ అయితే పెట్టేసుకుంటూ ఉన్నా అనమాట. ఇదేంటి అని అంటే నేను ఇంట్లో చేసుకున్నదే అన్నీ కూడా. మీకు డీటెయిల్డ్గా కావాలంటే నెక్స్ట్ వీడియోలో పెడతా. ఏంటి అని అంటే తులసి, వేప, పుదీనా, ఇంకా కరివేపాకు, గోరింటాకు అన్ని పొడులు కలిపి నేను ఇలాగా పేస్ట్ చేసుకున్నాను అనమాట. పెరుగు అది వేసుకొని అదంతా ఏం చూపించట్లేదు. ఇంకా దాన్ని అలా ప్యాక్ చేసుకున్నా. సో ఇంకా ఇక్కడ ఈ వాటర్ ఏంటి అంటే ఎస్పెషల్లీ ఈ వాటర్ చాలా ఇంపార్టెంట్. అందులోని కర్లీ హెయిర్ అయినా ఉన్న వాళ్ళకైనా, లేకపోతే హెయిర్ స్మూత్గా ఉండాలి అనుకున్న వాళ్ళకైనా ఈ వాటర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏంటి అని అనుకుంటున్నారా? ఈ వాటర్లో నేను బెండకాయ ముక్కలు, ఇంకా ఆనియన్స్, ఆ తొక్కలు అన్నీ ఉంటాయి కదా, వెజిటబుల్ వేస్ట్ ఉంటుంది కదా, అది అనమాట. ఈ బెండకాయ నుంచి వచ్చే జిగురు వల్ల ఏంటి అంటే హెయిర్ చాలా స్మూత్ అయిపోతూ ఉంటుంది, సిల్కీగా ఉంటుంది. సో ఆనియన్ దీనివల్ల ఏమవుతుంది అని అంటే మనకి హెయిర్లో దురద ఇలాంటివి ఏవి లేకుండా ఉంటుందన్నమాట. సో అందుకనే ఇంకా నేను లెమన్ అవన్నీ యూజ్ చేస్తూ ఉంటా అందులో. సో తర్వాత ఏంటి అని అంటే ఇంకా మెల్లగా అంత ప్యాక్ వేసేసుకున్న తర్వాత ఇంకా హెయిర్ ప్యాక్ అయితే వేసేసుకొని ఇంకా ఫుల్గా అయిన తర్వాత హెయిర్ క్యాప్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా హెయిర్ క్యాప్ పెట్టేసుకొని ఇంకా మిగతా వర్క్స్ ఉంటాయి కదా, అవి కొంత ఒక 1 అవర్ అలా ఉంటే సరిపోతూ ఉంటుంది. బట్ నేను ఎప్పుడు 1 అవర్ అనుకుంటాను కానీ మోర్ దెన్నే ఉంటా. ఇంకా అలా ఏదో ఒక వర్క్ చేసుకోవడం అలా అయిపోతూ ఉంటుంది అనమాట అసలు. సో ఇంకా ఏంటి అని అంటే ఇంకా అసలు నిజంగా డబ్బులిచ్చి అమ్మాయిలు ఎంత రిస్క్ చేసుకుంటున్నారంటే, అందులోని తల్లిదండ్రులే పంపించి డబ్బులు ఇస్తున్నారు, తల్లిదండ్రులే పంపిస్తున్నారు అంటే ఇంకా ఎంత నమ్మకం ఉంటుంది కదా. కానీ అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుంది ఏంటి అనేది ఎవ్వరూ గెస్ చేయలేరు. సో ఇదంతా మీకు తెలిసిందే అనుకుంటున్నా. ఏంటి అని అంటే ఎంగేజ్మెంట్ అయింది కదా అని చెప్పి ఈరోజు ఇప్పట్లో ఈ రోజుల్లో ఎంగేజ్మెంట్ అవ్వకపోయినా నార్మల్గా పెళ్ళి కుదిరితేనే బయటికి వెళ్తున్నారు. అమ్మాయి అబ్బాయి కలవడాలు ఇదంతా కూడా అవుతూ ఉన్నాయి నార్మల్గానే.
సో, అలానే ఇక్కడ కూడా ఒక అమ్మాయికి ఎంగేజ్‌మెంట్ అయింది. సో, తను పంపించారు. ఇంక వాడసలు టార్చర్ చూపించడం స్టార్ట్ చేశాడనమాట. మళ్ళీ బాబుగారికి 60,00,000 కట్నం, ఇంకా బంగారం, భూమి, అసలు మామూలుగా ఒకటా రెండా ఇన్ని ఇచ్చినా సరే సరిపోక ఆ అమ్మాయిని టార్చర్ పెట్టి, టార్చర్ పెట్టి ఇది చేస్తూ ఉన్నాడనమాట. ఎంతకని భరిస్తారండి అమ్మాయిలు, పేరెంట్స్? ఏంటిది నాకసలు నిజంగా వాడు పెళ్లి చేసుకున్న తర్వాత ప్రతిరోజు ఒక గంట టైం పెట్టుకుంటే అయిపోతూ ఉంటుంది. దానికి అంటే వాడికి ముందు నుంచే అలవాటంట. ఇలా పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడం, తర్వాత అమ్మాయితో ఎంజాయ్ చేయడం, వదిలేయడం అనమాట. తీరా ఏంటంటే మళ్ళీ వాడు చేసిన దానికి అమ్మాయి మీద నీ మీద నాకు అనుమానం, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావు, వేరే వాళ్ళతో ఉంటున్నావు అని ఆ అమ్మాయి మీద అనుమానం అన్న దాంతో తన బాడీ అంతా గాయాలు చేయడం ఇలాంటివన్నమాట. ఎంత కానీ నిజంగా అదృష్టమో చెప్పాలో దురదృష్టమో చెప్పాలో తెలియదు. పెళ్ళి అయితే చేసుకోను అని చెప్పేశాడు. ఓకే, అంటే లైఫ్ లాంగ్ భరించాల్సిందేమో ఒకవేళ చేసుకుంటే వాడు. లైఫ్ లాంగ్ భరించేదానికన్నా అమ్మాయి సూసైడ్ చేసుకుంది. అంటే ఎందుకు చేసుకుంది ఏంటి అని అంటే, ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది, అన్నీ అయ్యాయి. తర్వాత తను పెట్టే టార్చరు, ఇంకా పేరెంట్స్ ఇది పెళ్లి చేసుకోను అని ఒక మాటకి అయ్యో ఎక్కడ పరువు పోతుందో, ఏమైపోతుందో ఏంటో అని చెప్పి అని ఒక్క క్షణం ఆలోచించుండుంటే ఎందుకు పరువు ఏముంది, పరువు ఏముంది, వీడి కాకపోతే ఇంకొకడు వస్తాడు. వాడిది ఇంకా అందరికీ నలుగురికి తెలిసేలా నువ్వు ఉండి చూపిస్తే ఇంకా మిగతా వాళ్ళు చాలామంది సర్వైవ్ అవుతారు. అఫ్కోర్స్ ఇప్పుడు నువ్వు లేవు, చూపించావు, ఓకే, సర్వైవ్ అవుతున్నారు అలా అని. కానీ ఉండి ఏంటి అనేది వాడికి చూపిస్తే అప్పుడే కదా అసలైన ఇది. ఆడవాళ్ళు చాలా వాటిల్లో ధైర్యంగానే ఉంటారు, కానీ కొన్నిట్లో ఎమోషనల్లీ, ఇప్పుడు ఫైనాన్షియల్లీ ఇవంతా అయిపోయిన తర్వాత చేయడానికి ఏమీ ఉండదు అక్కడ అసలు ఇంకా. అందుకని చెప్పేసి ఇంకా పాపం అమ్మాయి అయితే ఇదయింది. పేరెంట్స్ ఒక్క అమ్మాయి ఏదో ఎంతో మొత్తం ఉన్నదంతా పెట్టి చేద్దాంలే అని అనుకున్నారు. తీరా చూస్తే ఇలా చేశాడనమాట. ఇంతకీ అసలు అబ్బాయిలకి కూడా అలానే అవుతున్నాయి. అబ్బాయిలు కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. లేడీసే వాళ్ళని చంపించేయడం అలా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. అమ్మాయిలకి ఇలా జరుగుతూ ఉంటున్నాయి. అసలు ఎవరు ఎవరిని అర్థం చేసుకోవాలి, ఎక్కడ లోపం, ఇవన్నీ పక్కన పెడితే పాతకాలంవి ఫాలో అయిపోవడం బెస్ట్. పెళ్లి పీటల మీదే చూసుకోవడాలు, పెళ్లి పీటల మీదే ఉండటాలు ఇలాంటివి. ఇప్పుడు చూడండి అమ్మాయి, కానీ ఒక విధంగా ఇప్పుడుది కూడా మంచిదే. వెళ్ళింది కాబట్టి వాడు ఏంటి అనేది తెలిసింది. లేదు అంటే డైరెక్ట్ పెళ్లి చేసేసిన తర్వాత వాడు ఏం చేస్తాడు ఏంటి అసలు, వన్స్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంక చేయడానికి అంటే ఇప్పుడు ఈ అమ్మాయి విషయం వదిలేయండి, ఎవరైనా సరే అలా అంటున్నాం.
కదా! ఇంకా లైఫ్‌లో పెళ్ళి, పేరెంట్స్ కూడా ఎలా అంటే పెళ్ళి, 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 పెళ్ళి. ఏంటి పెళ్ళి? చదువుకుంటున్నారు లేడీస్, అమ్మాయిలందరూ చదువుతున్నారు. మంచిగా వాళ్ళకి వాళ్ళు సెటిల్ అవుతారు. ఎందుకు పెళ్ళి అయితే గానీ లైఫ్ సెటిల్ ఉండదా ఏంటి? నాకు అర్థం కాదు. అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. యాహ్! ఇంకా ఎందుకు ఇలా చెప్తున్నా అంటే, ఆడవాళ్ళు ఎంత ఇదిగా ఉన్నా సరే, పేరెంట్స్ అయినా ఎవరైనా సరే, ఎంత హస్బెండు వాళ్ళు పాపం ఇంట్లో పేరెంట్స్ చూసిన సంబంధమే. పోనీ అమ్మాయి లవ్ చేసింది, ఇది చేసింది, అది కూడా కాదు. ఇంట్లో పేరెంట్స్ చూసిన సంబంధానికే గ్యారంటీ లేదు. సో అలానే లవ్ చేసిన వాడికి గ్యారంటీ లేదు. మరి ఏం చేయాలి, ఏం చేయాలి కదా? ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. కానీ పెళ్ళి అనేది జరగాలి ప్రతి ఒక్క అమ్మాయికి కూడా. సో అప్పుడు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? అసలు ఇప్పుడు బాగానే ఉన్నాడు, పెళ్ళి అయ్యాక ఏం చేస్తాడు? ఇలాంటివన్నీ కూడా ఉంటున్నాయన్నమాట. మొత్తానికైతే మా జనరేషన్ అదృష్టవంతులైనా చెప్పొచ్చేమో మేమైతే. ఇంకా నేను మొత్తం పనులన్నీ హెడ్ బాత్ అయిపోయింది. తర్వాత స్నానం చేసుకొని కొంచెం రైస్ పెట్టేసుకొని ఏంటి అని అంటే ఇవన్నీ నేను చెప్పుకుంటూ పోవడం వేస్ట్, మీకు చూస్తే అర్థమవుతుంది కదా. తర్వాత మా హస్బెండ్కి అయితే చపాతీ చేస్తాను అనమాట, అది అయిపోయింది. దాని తర్వాత అలా చేస్తూ నేనైతే sir madam cinema అయితే చూస్తున్నా. మీరు చూసారా? ఎలా ఉంది సినిమా? బాగుందా? నచ్చిందా? ఎవరైనా చూడకపోతే అమెజాన్ ప్రైమ్ వీడియోలో అయితే నిన్న రిలీజ్ అయింది 22nd, August 22nd. But cinema చాలా ఇదిగా తీశారు. అంటే ఇప్పుడున్న జనాలు ఎలా ఉంటున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ అస్సలు దేనికి కూడా ఉండట్లేదు. ఏమైనా అంటే నేను ఉండను, నేను వెళ్ళిపోతా, నేను ఉండను, నేను వెళ్ళిపోతా అంటే, ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్ స్టేటస్ ఉంటుంది. వాళ్ళ అమ్మాయి పేరెంట్స్ కూడా నువ్వెందుకు వాళ్ళ దగ్గర ఉండడం, వాళ్ళ దగ్గర ఎందుకు పని చేయడం ఇలా అని చెప్పడం, ఇవన్నీ ఉంటున్నాయి. అమ్మాయి ఆడపడుచు నిజంగా మన రియల్ లైఫ్లో జరిగిందే సినిమా కింద తీశారు. కాకపోతే మరీ ఓవర్గా అరుపులు కేకలు, సినిమా అంతా గొడవలు గొడవల్లాగే ఉంది. కొంచెం ఇంకా తగ్గించొచ్చేమో అని అయితే అనిపించింది అనమాట. సినిమా కాన్సెప్ట్ అయితే నాకు నచ్చింది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇప్పుడున్న రోజుల్లో అంటే చిన్న చిన్న వాటికే విడిపోవాలి, నాకు నువ్వు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు, అలా చిన్న చిన్న వాటికే విడిపోతున్నారు కదా, దానికి అనమాట. మనం అనుకుంటే ఇది చిన్నదే కదా అని, కానీ ఆ చిన్న చిన్నవే లైఫ్ అంతా జరుగుతూ ఉన్నాయనుకోండి, ఏముంది లైఫ్లో ఇంకా ఛీ అని చెప్పేసి అని divorce వరకు వెళ్ళిపోతారనమాట. అదే వాడు చూపించాడు. సినిమా అయితే బాగానే ఉంది, పర్వాలేదు. ఎవరైనా చూడకపోతే చూడండి. sir madam ఆ తలైవా తలైవి అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ అబ్బాయిదైతే పెళ్ళి అయిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ గురించి సినిమా, పెళ్ళి కాకముందే వీడు టార్చర్ చూపించాడు. సో ఇలా ఉంటున్నాయి అన్నమాట. మొత్తానికి ఇది ఈరోజు వీడియో. నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇది ఈరోజు వీడియో.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ismart durga. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా నేనైతే మా బాబుని స్కూల్కి అయితే డ్రాప్ చేస్తున్నా. నేను డ్రాప్ చేయట్లేదు, వాడే డ్రాప్ చేసుకుంటున్నాడు అనమాట. అలా అయిపోయింది సిచ్యువేషన్స్, ఏం చేస్తాం మరి. ఇంకా అన్నీ అయిపోయి మార్నింగ్ 6కి మొదలు పెడితే తర్వాత ఇంకా ఇంట్లో పని వంట అన్నీ అయ్యి వాళ్ళ దేబెట్టి ఫస్ట్ ఒకరిని దేబెట్టి తర్వాత వచ్చి మళ్ళీ ఇంకొకరిని దేబెట్టి మళ్ళీ అన్నీ అయ్యి అప్పుడు ఇంటికి వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట నా పరిస్థితి. 6 to 9:30 వరకు ఫుల్ వాయింపుడే వాయింపుడు. ఇంటికి వచ్చాక వీడు ఇంక వదలడనమాట. వీడిని ఇది వీడికి ఇది చేయాలి, ప్యాంపరింగ్ చేయాలి ఇంకా. సో ఇంకా అలా చేస్తూ కొంతసేపు ఒక 5-10 మినిట్స్ అలా రిలాక్స్ అవుతా, రిలాక్స్ అయ్యి అప్పుడు మళ్ళీ నా టిఫిన్ అవి అన్నీ కూడా, నా టిఫిన్ బాత్ ఇవన్నీ స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇది నా రొటీన్ అయితే ఇలా ఉంటుంది. కానీ నిజంగా చెప్పాలంటే అబ్బా అసలు ఆడవాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే మరీ 6 to 10 వరకు కూడా కంటిన్యూస్ 4 hours continuous work ఎలా ఉంటుంది చెప్పండి. కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది వీడియో నచ్చితే like, share, subscribe to ismart durga.